ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఇరవై తొమ్మిదవ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తలుడైన ఫిలిప్పు గురించి మనం ధ్యానించుకుందాం. ఫిలిప్ లేదా ఫిలిప్పు. ఈ ఫిలిప్పు అనే పేరు గ్రీకు భాషకు సంబంధించిందండి. ఇది గ్రీకు పదాలైన ఫిలోస్ మరియు హిప్పోస్, ఫిలోస్ అండ్ హిప్పోస్ అనే పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము లవర్ ఆఫ్ హార్సెస్ లేదా ఫాండ్ ఆఫ్ హార్సెస్, అంటే గుర్రాలను ప్రేమించే లేదా ఇష్టపడే వ్యక్తి అనే అర్థాన్ని ఇస్తుందండి. ఇక్కడ కొంతమందికి ఒక సందేహం రావచ్చు. అదేంటంటే, ఏమండి ఈయన ఒక యూదుడు కదా, యూదుడైనటువంటి ఈయన గ్రీకు భాషకు సంబంధించిన పేరు పెట్టుకోవడం ఏంటి అనే సందేహం రావచ్చండి. మరి ఆ కాలంలో ఈ యూదులు ఎవరైతే ఉన్నారో ఈ యూదులు మరియు గ్రీకీయులు వారిద్దరూ కూడా ఆయా గలిలయ ప్రాంతాల్లో అట్లలో కలిసి జీవించేవారండి. సో మరి వారు కలిసి జీవించేవారు కాబట్టి దాని వలన ఈ భక్తుడికి మరి ఫిలిప్పు అనే పేరు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడండి అని అంటే గలిలయ సముద్ర తీరమందలి బెత్సయిదా అనే ప్రాంతానికి చెందినవాడు. మరి ఈ భక్తుడి యొక్క తల్లిదండ్రుల పేరు ఏంటండి అని అంటే, ఈయన తల్లిదండ్రుల గురించి కానీ కుటుంబాన్ని గురించి కానీ బైబిల్లో ఎక్కడ మెన్షన్ చేయబడలేదండి. ఎక్కడ కూడా ఈయన కుటుంబానికి సంబంధించిన వివరాలు ఎక్కడ కూడా రాయబడలేదు. క్రొత్త నిబంధన గ్రంథంలో న్యూ టెస్టిమెంట్లో మనం జాగ్రత్తగా చూస్తే ఫిలిప్పు అనే పేరు కలిగిన వారు మనకి ఫోర్ మెంబర్స్ కనిపిస్తారండి. ఎంతమంది అండి? నలుగురు. వారిలో మొదటి వ్యక్తి ఎవరంటే హేరోదు కుమారులలో ఒకడైనటువంటి ఫిలిప్పు. లూకా సువార్త మూడవ అధ్యాయము మొదటి వాక్యం నేను ఉన్నారండి, చదువుకున్నాను అన్నమాట.
తిబెరి కైసరు ఏలుబడిలో
తిబెరి కైసరు ఏలుబడిలో
పదునైదవ సంవత్సరమందు యూదాకు పొంతి పిలాతు అధిపతిగాను,
పదునైదవ సంవత్సరమందు యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను,
గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను,
గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను,
ఇతూరయ త్రకోనీతి దేశం
ఆ ఇతూరయ త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను.
అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను.
చాలండి. చదవబడిన వాక్య భాగంలో ఫిలిప్పు ఫిలిప్పు ఆయన ఏం చేస్తున్నారండి? ఈయన ఏమై ఉన్నాడు? చతుర్థాధిపతి ఉన్నాడు అనమాట. మనం బైబిల్ చదివేటప్పుడు ఫిలిప్పు అనగానే అపోస్తలుడైన ఫిలిప్పు కాదు, ఇక్కడ మల్టిపుల్ పర్సన్స్ ఉన్నారు with the name of Philip. So ఈ ఫిలిప్పు ఎవరు అని అంటే హేరోద్ the great, హేరోదు కుమారులలో ఒకడైనటువంటి ఫిలిప్పు. ఈ యొక్క హేరోదుకి ఇంకా కుమారులు ఉన్నారండి. మరొక కుమారుని పేరు కూడా ఫిలిప్పే. ఈయన ఎక్కడుంటాడంటే మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో మనం మరొక ఫిలిప్పును చూస్తాం. ఈయన కూడా హేరోదు యొక్క కుమారుల్లో ఒకడండి.
ఏలయనగా నీవు నీ సహోదరుని ఫిలిప్పు భార్యయగు
ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పు భార్యయగు
హేరోదియను ఉంచుకొనుట
హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా.
న్యాయము కాదని యోహాను చెప్పగా,
ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఈ యొక్క ఫిలిప్పు ఎవరండి అని అంటే హేరోద్ the great, ఆ హేరోదుకు పుట్టినటువంటి కుమారులో మరొక కుమారుడైనటువంటి ఫిలిప్ అండి. సో ఇక్కడికి ఇద్దరు అయ్యారు. మూడో వ్యక్తి ఎవరు అంటే ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి యేసు శిష్యుడైన అపోస్తలుడైన ఫిలిప్ అండి. ఈయన్ని గురించి మత్తయి సువార్త పదో అధ్యాయం మూడో వచనం నుండి లిస్టులో రాయబడింది. ఓకే, మరి బైబిల్లో న్యూ టెస్టమెంట్లో మరొక ఫిలిప్పు కూడా ఉన్నారు. ఈయన ఎవరు అని అంటే చర్చ్ డీకన్స్లో ఒకరు. He was called as the evangelist, Philip the evangelist. ఈయన్ని గురించి అపోస్తుల కార్యాలు ఆరవ అధ్యాయము ఐదో వాక్యంలో రాయబడిందండి.
ఈ మాట జనసమూహం అంతటికి
ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను, ఫిలిప్పు, చాలండి, ప్రొకోరు, ఇలా ఒక ఏడుగురిని వారు ఏర్పాటు చేసుకున్నారు.
ఇష్టమైనందున వారు విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వారై స్టెఫను, ఫిలిప్పు, ప్రొకొరు.
వీరు ఏర్పరచుకున్నటువంటి ఏడుగురిలో ఒకరు ఫిలిప్పు. ఈ ఫిలిప్పు ఎవరండి అని అంటే ఆహారము పంచిపెట్టేటువంటి కార్యక్రమంలో, అంటే ఆ యొక్క బల్ల యొద్ద పరిచర్య చేయుటకు ప్రజలచే నియమించబడినటువంటి one of the church deacons, అంటే ఆ యొక్క పెద్దల్లో ఒకడైనటువంటి ఫిలిప్ అండి. ఈయన అపోస్తలుడైన ఫిలిప్పు కాదు, ఈయన వేరే ఫిలిప్, ఈయన వేరే ఫిలిప్పు, అపోస్తలుడైనటువంటి ఫిలిప్పు వేరే ఆయన. సో మనకి ఫస్ట్ ఈ క్లారిటీ రావాలి. మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఫిలిప్పు అనే పదం మనం చూస్తే అక్కడ అపోస్తలుడైన ఫిలిప్పు మాత్రమే కాదు, ఇక్కడ మల్టిపుల్ ఫిలిప్స్ అనేవారు ఉన్నారు. ఓకేనండి. మనకి ఫిలిప్పును గురించినటువంటి వివరాలన్నీ కూడా ఎక్కువగా యోహాను సువార్తలో మనం చూడగలుగుతాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై మూడు మరియు నలభై నాలుగు మనం చదువుకుందామండి.
మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో అతనితో చెప్పెను.
మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
ఫిలిప్పు బెత్సయిదా వాడు,
ఫిలిప్పు బెత్సైదావాడు, అనగా అంద్రేయ,
అనగా అంద్రేయ, పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు.
పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు.
కాపురస్తుడు.
ఈయన బెత్సైదా అనే ప్రాంతానికి చెందినవాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఫిలిప్పు యేసును కనుగొన్నాడా లేకపోతే యేసుక్రీస్తు ప్రభువే ఫిలిప్పును కనుగొన్నారా అంటే యేసయ్యే ఈయన దగ్గరికి వచ్చారు. ఈయన దగ్గరికి వచ్చి ఆయన ఏమన్నారండి? ఆయన ఏమన్నారు? నన్ను వెంబడించు, ఫాలో మీ. ఏమండి, ఫిలిప్పు భక్తుల్లో నుంచి మనం గమనించగలిగే మొదటి లక్షణం ఏంటో తెలుసారండి? ఆయన యేసు పిలవగానే వెంటనే యేసు ప్రభువుని ఆయన ఫాలో అయ్యాడండి.
ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ యేసు ప్రభు ఎలాంటి మిరాకిల్స్ చేయలేదు. ఏదో ఒక అద్భుతం ద్వారానో ఆశ్చర్య కార్యం ద్వారానో ఈయన యేసయ్యను వెంబడించాడు అని అంటే ఓకే, కానీ అప్పటికి యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి మిరాకిల్ చేయలేదు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు చేసిన మొట్టమొదటి ఆ యొక్క అద్భుతం ఏంటండి? నీళ్లను ద్రాక్షరసముగా మార్చుట. అది ఎక్కడుంది? యోహాను సువార్త రెండో అధ్యాయం మొదట్లో ఉంది. కానీ మనం చదివింది యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై నాలుగో వచనం అండి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, Philip followed Jesus without fear, doubt and delay. ఈయన్ని వెంబడించచ్చా, ఈయన నిజంగా ఆ రక్షకుడేనా అని ఎలాంటి డౌట్ లేకుండా, ఎలాంటి భయం లేకుండా, కాలం పోనివ్వకుండా, ఆలస్యం అవనివ్వకుండా వెంటనే ఆయన ఒకటే మాట అన్నాడు, ఫాలో మీ అనగానే యేసయ్యనైనా వెంబడించేసాడండి. హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంది, మంచి మాట. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో మాట ఉందండి. అదేంటంటే, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మువారు ధన్యులు. ఆ మాట మనం చదువుకుందాం. ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం అండి.
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి,
యేసు, నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
యేసు ప్రభు ఏదో అద్భుతం చేస్తేనో ఒక ఆశ్చర్య కార్యం చేస్తేనో ఫిలిప్పు వెంబడించలేదు. యేసయ్య మాటను బట్టి, కేవలము ఆయన పిలుపును బట్టే ఇక్కడ ఫిలిప్పు భక్తుడు యేసయ్యను వెంబడించాడండి. ఇది ఆయనలో మనం గమనించగలిగే మొదటి లక్షణం. రెండవదిగా మనం చూస్తే ఇక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనంలో ఒక మాట ఉందండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనం,
ఫిలిప్పు నతనయేలును కనుగొని
ఫిలిప్పు నతనయేలును కనుగొని
ధర్మశాస్త్రములో మోషేయు
ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి,
ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను.
ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. ఇక్కడ ఈ మాటను బట్టి మనం ఏమర్థం చేసుకోవాలండి? భక్తుడైన ఫిలిప్పు నుంచి మనం ఏం తీసుకోవాలండి అని అంటే, Philip's knowledge of prophet Moses and the scriptures. అంటే ప్రవక్త అయినటువంటి మోషేని గురించి, ధర్మశాస్త్రాన్ని గురించి, ప్రవక్తల లేఖనాల గురించి, గ్రంథాల గురించి ఒక చక్కని అవగాహన కలిగిన వాడు ఈ భక్తుడైన ఫిలిప్పు. ఏమండి మీరు చెప్పండి, ఆయనకి అవగాహన లేకపోతే ప్రవక్త అయిన మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం మేము రక్షకుణ్ణి కనుగొన్నాం, మెస్సయ్యని కనుగొన్నాం ఎలా చెప్తాడండి? Because ఆయన ముందుగానే ఆ యొక్క ధర్మశాస్త్రం అంతటిని కూడా ధ్యానిస్తూ వచ్చాడు. ఆ యొక్క స్క్రిప్చర్ తెలుసు, వాక్యం తెలుసు ఆయనకి.
నేను ఎప్పుడు చెప్తా, అంతకుముందు కూడా నేను చెప్పాను, అదేంటంటే మనం దేవునికి ప్రార్థన చేయడం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని మనం చదవాలి. ఎవరైతే దేవుని వాక్యం చదువుతారో వారి జీవితాల్లో వారి తప్పులను వారు దిద్దుకుంటూ వారు చక్కగా జీవించగలుగుతారని చెప్పి నేను అంతకుముందు చాలాసార్లు చెప్పానండి. ఎందుకంటే దేవుని వాక్యము మన పాదాలకి దీపం, మన త్రోవకు వెలుగు కనుక గ్రంథ ఆ యొక్క ఆ యొక్క బైబిల్ని మనం చక్కగా చదవాలి, దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వచనంలో ఒక మాట ఉందండి. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వచనము అదేంటంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువారు ధన్యులు. ఎవరైతే దేవుని యొక్క గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో, దాని యందు ఆన ఆనందిస్తారో వారు ధన్యులు అని ఇక్కడ మాట రాయబడింది. నిజంగా కూడా ఎవరైతే దేవుని వాక్యాన్ని క్రమం తప్పకుండా ధ్యానిస్తూ అర్థం చేసుకుంటూ ఉంటారో ఏమండి, వారిని ఎవరూ మోసం చేయలేరు, ఎవరి చేతుల్లోనూ కూడా వారు మోసపోలేరండి. కాబట్టి ఫిలిప్ భక్తుని వలె మనము కూడా ఆ యొక్క దేవుని వాక్యం పట్ల దాన్ని ధ్యానించే వారముగా ఉండాలని చెప్పి మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలి. ఇది మనం నేర్చుకోగలిగే రెండవ ప్రాముఖ్యమైన మాట. మరి ఆ మరొక ఆ విషయం ఏంటంటే, మరొక సందర్భం ఏంటంటే, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ట్వంటీ అండ్ ట్వంటీ టూ, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై నుంచి
ఆ పండుగలో ఆరాధింప వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి.
చదువుకుందామండి. కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి, వారు గలిలయలోని
వారు గలిలయలోని బేత్సయిదావాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి,
బేత్సయిదావాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా,
అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము
మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పెను.
అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పెను. అంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి.
అంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. ఇక్కడ ఫిలిప్పు అన్యజనులకు యేసుక్రీస్తు ప్రభువుకి మధ్య ఒక వారధిగా తన పాత్రను ఎంతో ఎక్సలెంట్గా ఆయన నిర్వర్తిస్తున్నాడండి, లేదా ఆయన పోషిస్తున్నాడు. అవునా కాదా అండి? కొంతమంది గ్రీసు దేశస్థులు అంటే అన్యులు యేసుక్రీస్తు ప్రభువుని కలవాలని ఆశపడుతున్నప్పుడు వారు ఫిలిప్పు దగ్గరికి వస్తారు. అయ్యా, మేము యేసయ్యని కలవాలని ఆశపడుతున్నామయ్యా, కానీ మాకు యాక్సెస్ దొరకట్లేదు, మేము ఏం చేయాలి అని చెప్పి వచ్చినప్పుడు ఈయన ఏం చేస్తారు? ఫిలిప్పు గారు వీళ్ళని అంద్రేయ దగ్గరికి తీసుకెళ్తారు, లేదా అంద్రేయకు చెప్తారు. అప్పుడు అంద్రేయ మరియు ఫిలిప్పు ఇద్దరూ వెళ్ళి యేసు ప్రభుతో మాట్లాడి వీరిని అక్కడికి పంపిస్తారండి. సో ఇక్కడ తన పాత్రను ఎంతో చక్కగా నిర్వర్తించాడండి. ఒక బ్రిడ్జ్ లాగా అన్యజనులకు యేసుక్రీస్తు ప్రభువుకి మధ్య ఒక వారధిగా ఇక్కడ మనం ఫిలిప్పుని చూస్తున్నాం. మరి మనం కూడా మన మట్టుకు మనం క్రీస్తుని అంగీకరించే వారు మాత్రమే కాదండి, మన ద్వారా అనేక మంది అన్యులను మనం ఆయన దగ్గరికి, అంటే మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు దగ్గర మనం నడిపించగలగాలి. అనేక మంది అన్యులకు మనం క్రీస్తును పరిచయం చేయగలగాలండి. హల్లెలూయా.
మరి నెక్స్ట్ మరొక సందర్భం ఏంటంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఐదు ఆరు ఏడు మనం చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము five six and seven verses.
కాబట్టి యేసు కన్నులెత్తి బహు జనులు తన యొద్దకు వచ్చుట చూచి,
కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, ఆ వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పునడిగెను గాని
వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను.
ఏమి చేయనయ్యుండునో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి ప్రజలు విస్తారంగా వస్తున్నారండి. వారు లెక్క చూసినప్పుడు సుమారు ఐదు వేల మంది పురుషులు అక్కడ కూడుకున్నారు. ఎవరు? ఓన్లీ పురుషులు, పిల్లలు స్త్రీలు కాకుండా. ఇప్పుడు వీరందరికీ ఆహారం పెట్టాలని యేసు ప్రభు చెప్పారు. ఆయనకి ఎలా పెట్టాలో తెలుసు, ఏ రీతిగా చేయాలో వారికి ప్రభువుకు తెలుసు. కానీ ఇక్కడ ఫిలిప్పును పరీక్షించడం కోసం ఆయన ఏమి చేయనై ఉన్నాడో తానే ఎరిగి ఉండి ఫిలిప్పును పరీక్షించడం కొరకు ఆయన ఈ రకంగా మాట్లాడతాడు. ఫిలిప్పు, ఇంతమందికి ఆహారం పెట్టాలి ఎలాగంటావు అని చెప్పి ఇక్కడ యేసు ప్రభు అడగడం మనం చూస్తామండి. మరి ఈ సిచ్యువేషన్ ఏం అర్థం చేసుకోవాలండి అని అంటే, మనం ఆరాధిస్తున్నటువంటి మనం మన మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒక్కొక్కసారి మన జీవితాల్లో మనకి ఆయన మన యొక్క విశ్వాసానికి ఆయన పరీక్ష పెడతాడండి. కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసాన్ని మన మన యొక్క దేవుడు ఆయన పరీక్షిస్తాడు. నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె ఈ పరీక్షలో పాస్ అవుతాడా అవ్వడా, క్లిష్ట పరిస్థితుల్లో ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు అనే సిచ్యువేషన్స్లో నా యందు నమ్మిక ఉంచగలుగుతున్నాడా అని ఒక్కోసారి మన దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, ఎంత క్లిష్ట పరిస్థితి అయినప్పటికీ కూడా మనం ఆరాధిస్తున్నటువంటి మన యేసయ్యకు అసాధ్యమైంది లేదండి. ఆయన ఏమైనా చేయగల సమర్థుడైన. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పురుషులకి, స్త్రీలకు, పిల్లలకు అందరికీ భోజనం పెట్టగా ఎన్ని గంపెళ్ళు ఎత్తారండి? పన్నెండు గంపెళ్ళు ఎత్తినట్లుగా ఇక్కడ మనం బైబిల్లో చూడగలుగుతున్నాం. నిజంగా అంత గొప్ప శక్తివంతులైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామండి. ఈరోజు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనము కూడా ఫిలిప్పు భక్తుని వలె మన జీవితాల్లో కూడా మనం యేసయ్యని వెంబడించే విశ్వాసులంగా, అంటే ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి ఆలస్యం లేకుండా మనం యేసయ్యని వెంబడించే వారముగా మనం ఉండాలి మొదటిగా. రెండవదిగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ని మనం ధ్యానించేవారుగా ఉండాలండి. We should have that biblical knowledge. మరి మరొకటి, మన దేవుడు మనల్ని ఎక్కడ ఉంచితే అక్కడ ఆ ఆ- ఆ యొక్క సిచ్యువేషన్లో, ఆ యొక్క పరిస్థితుల్లో మనం అనేక మందిని క్రీస్తుకు పరిచయం చేసే విధంగా మనం జీవించాలి, మనం బ్రతకాలండి. మరి ప్రాముఖ్యంగా నాలుగవది, ఆయన పెట్టే ప్రతి పరీక్షలోనూ విశ్వాసంతో మనం గెలవాలి. ఎవరైతే ఈ రకంగా జీవిస్తారో వారు దేవుని కొరకు నమ్మకంగా వారు జీవించగలుగుతారు, దేవుని మహిమార్థం వారు బ్రతకగలుగుతారు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.